చిన్ని అయితే తల్లి బిడ్డ బొమ్మ పెయింటింగ్ అయితే వేసి అప్పుడు ఉషా దగ్గరికి అయితే వచ్చి మేడం మీకు గిఫ్ట్ అని చెప్పని ఇస్తుంది. అప్పుడు ఏంటది అని చెప్పని తీసి చూసి చూస్తే దాంట్లో తల్లి బిడ్డ అని పెయింటింగ్ ఉంటుంది. అంటే నీ దగ్గర ఈ కళలు కూడా ఉన్నాయా, నైస్ చాలా బాగుంది అని చెప్పని అంటుంది. మేడం మీ దగ్గరే పెట్టుకోండి, ఇది మీ ఇంట్లో పెట్టుకుంటే నేను ప్రతిరోజు మీకు గుర్తొస్తాను అని చెప్పని అంటుంది. అప్పుడు చందుతో అయితే రే చందు ఇది ఎత్తుకుపోయి ఆఫీస్ రూమ్లో పెట్టుకోరా అని చెప్పనంటే, ఎందుకు మేడం మీ దగ్గర పెట్టుకుంటే నేను గుర్తొస్తాను కదా అంటే, అప్పుడు అలా కూడా నన్ను టార్చర్ చేయాలని చూస్తున్నావు కదా, అందుకే నేను ఇంటికి తీసుకెళ్ళకుండా ఆఫీస్లో పెట్టాను అని అంటుంది. ఇంకా అలా ఉషా అట్లా మాట్లాడుతునేటప్పటికి నేను ఎంత దగ్గర అవ్వాలన్నా నువ్వు ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. కానీ తను చందు అయితే తను మీ అమ్మ కాదని నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు, ఉషా టీచర్ చూసావు కదా ఇందాక రౌడీలను కూడా ఎలా కొట్టిందో, అయినా నువ్వు ఎందుకు అర్థం చేసుకోవాలో, అదే మన కావేరి అత్త అయితే అలా కొడుతుందా, తను సాఫ్ట్ ఈమె ర్యాషు, కానీ నీకు అది అర్థం కావటం లేదంటే చిన్ని మాత్రం లేదు మా అమ్మే తను అని చెప్పని.